పలమనేరురూరల్ పెంగరగుంట హై స్కూల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని గర్భవతి అయి ఆపరేషన్ చేస్తూ చిత్తూరులో ప్రభుత్వ ఆసుపత్రిలో ఆపరేషన్ వికటించి మృతి చెందిన ఘటన ఆదివారం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో మృతి చెందిన ఆ బాలిక విషయమై అధికారులు.
మేలే చేసింది. ఇంకో విషయం తెలిసిన, వాళ్ళ అమ్మమ్మ చెప్తుంది, ఆ పాప మంత్లీ పీరియడ్స్ వస్తుంది కదా, వచ్చినట్టుగా నాప్కిన్స్ ఎత్తుకొని బాత్రూమ్ పోతుంది.
ఎట్లా మేనేజ్ చేయాలి?
అంటే ఏమర్థము, నీళ్ళు పెట్టుంటుంది వేడి నీళ్ళు. అంటే వచ్చినట్టు నటించడం.
అవునులే.
అవును.
మళ్ళీ వీపు దానికి కూడా బాత్రూమ్ నేను వస్తానంటే వాళ్ళ అమ్మ వద్దంటుంది, సిగ్గు వద్దు అనేసి ఆమె స్నానం చేసుకొని వస్తుంది. అంటే వాళ్ళ అమ్మకు తెలియదు, వాళ్ళ అమ్మమ్మకి ఇక్కడ వచ్చిన వాళ్ళకి తెలియదు, మాకేమో తెలుస్తుంది, మా మేడంలకే.
వాళ్ళు మీరు ఏడ చేసుకోకుండా కూడా ఇంటికాడ వాళ్ళు ఫాలో చేయట్లే.
వాళ్ళ అమ్మకి తెలియదు. అది
మనిషి మన బిడ్డ ఎట్లా ఏ స్థితిలో ఉండాలి, ఎట్లా ఉండాలా ఈ
మనకి ఇక్కడ వచ్చేది నెలకి
ఏమంటే సార్ ఒకటి,
వయసుకి.
ఇప్పుడు అందరూ అదే క్వశ్చన్.
పిల్లోళ్ళు కూడా, ఈ పిల్లోళ్ళు కూడానా వచ్చేస్తారు కదా, ఏ ఊరు పెద్దోళ్ళు కూడా రాని ఒకే రవ్వ కూడా భయపడేలా రోడ్డంతా పిల్లోళ్ళే. వీళ్ళు కూడా ఏడు కూడా గేమ్ రే మనం బాయికాడ పోతాం అరుస్తా, వాళ్ళు అసలు మతిచ్చేదే లేదు.
చాలా పిల్లలు ఉంటారు కదా, రోడ్డు అంతా మనుషులే, ఎట్టకాని ఏది జరుగుతుందో ఏమో తెలియదు.
సాయంకాలము.
నేను అప్పుడు కూడా
సాయంకాలం
సాయంత్రం మీటింగ్ పెట్టుకోవాలి, మీటింగ్ పెట్టుకోవాలి.
అరస్తా దబాయిస్తా, ఏమన్నా ఈ రోడ్లో పడి పక్కన సైడ్లో నిలబడండి.
పై పక్కన నిలబడుకోండి అయ్యాడు కుసోడు అయ్యి రాతి కోసం మీద అంటే కూడా పరిగెత్తానే ఉంటారు.
సాయంత్రం మీటింగ్ పెట్టుకోవాలి, అరుస్తాం.
పేరెంట్స్ని పిలిపించండి సార్ మొత్తం.
వీడు కూడా కాలపల్లోడే.
సార్, లాస్ట్ వరకు వెళ్తారు సార్ వాళ్ళు.
అదే చెప్తాండే సర్పంచ్.
సార్.
అదే మీరేం సినిమా ఆట ఆడతారా, ఒకే పరువు పరిగెత్తేది.
రోడ్లో ఉంటే మేము కొత్త ఖచ్చితంగా రోడ్లో సైడ్లో నిలబడుకొని ఏడుండాలో ఆడుండాలా.
మేము ఈ పక్క గుడి దగ్గర
ఇప్పుడు
ఆర్పు జరిగితే ఎవరు వస్తారు? వీళ్ళే బాధ్యులు.
వాళ్ళు
ఇప్పుడు మేము పెళ్ళి ఇన్నేళ్ళు అయింది, ఇంత ఇదిగా ఇంత ఉపయోగం చేసి ఈ స్కూల్ ఇంతవరకు తీసుకొస్తుంది కదా, ఈ ఏళ్ళకి ఒక రిమార్క్ లే మా స్కూల్లో.
పెంగరగుంటకే ఇప్పుడు అప్పగింది.
మేలే చేసింది. ఇంకో విషయం తెలిసిన, వాళ్ళ అమ్మమ్మ చెప్తుంది, ఆ పాప మంత్లీ పీరియడ్స్ వస్తుంది కదా, వచ్చినట్టుగా నాప్కిన్స్ ఎత్తుకొని బాత్రూమ్ పోతుంది.
ఎట్లా మేనేజ్ చేయాలి?
అంటే ఏమర్థము, నీళ్ళు పెట్టుంటుంది వేడి నీళ్ళు. అంటే వచ్చినట్టు నటించడం.
అవునులే.
అవును.
మళ్ళీ వీపు దానికి కూడా బాత్రూమ్ నేను వస్తానంటే వాళ్ళ అమ్మ వద్దంటుంది, సిగ్గు వద్దు అనేసి ఆమె స్నానం చేసుకొని వస్తుంది. అంటే వాళ్ళ అమ్మకు తెలియదు, వాళ్ళ అమ్మమ్మకి ఇక్కడ వచ్చిన వాళ్ళకి తెలియదు, మాకేమో తెలుస్తుంది, మా మేడంలకే.
వాళ్ళు మీరు ఏడ చేసుకోకుండా కూడా ఇంటికాడ వాళ్ళు ఫాలో చేయట్లే.
వాళ్ళ అమ్మకి తెలియదు. అది
మనిషి మన బిడ్డ ఎట్లా ఏ స్థితిలో ఉండాలి, ఎట్లా ఉండాలా ఈ
మనకి ఇక్కడ వచ్చేది నెలకి
ఏమంటే సార్ ఒకటి,
వయసుకి.
ఇప్పుడు అందరూ అదే క్వశ్చన్.
పిల్లోళ్ళు కూడా, ఈ పిల్లోళ్ళు కూడానా వచ్చేస్తారు కదా, ఏ ఊరు పెద్దోళ్ళు కూడా రాని ఒకే రవ్వ కూడా భయపడేలా రోడ్డంతా పిల్లోళ్ళే. వీళ్ళు కూడా ఏడు కూడా గేమ్ రే మనం బాయికాడ పోతాం అరుస్తా, వాళ్ళు అసలు మతిచ్చేదే లేదు.
చాలా పిల్లలు ఉంటారు కదా, రోడ్డు అంతా మనుషులే, ఎట్టకాని ఏది జరుగుతుందో ఏమో తెలియదు.
సాయంకాలము.
నేను అప్పుడు కూడా
సాయంకాలం
సాయంత్రం మీటింగ్ పెట్టుకోవాలి, మీటింగ్ పెట్టుకోవాలి.
అరస్తా దబాయిస్తా, ఏమన్నా ఈ రోడ్లో పడి పక్కన సైడ్లో నిలబడండి.
పై పక్కన నిలబడుకోండి అయ్యాడు కుసోడు అయ్యి రాతి కోసం మీద అంటే కూడా పరిగెత్తానే ఉంటారు.
సాయంత్రం మీటింగ్ పెట్టుకోవాలి, అరుస్తాం.
పేరెంట్స్ని పిలిపించండి సార్ మొత్తం.
వీడు కూడా కాలపల్లోడే.
సార్, లాస్ట్ వరకు వెళ్తారు సార్ వాళ్ళు.
అదే చెప్తాండే సర్పంచ్.
సార్.
అదే మీరేం సినిమా ఆట ఆడతారా, ఒకే పరువు పరిగెత్తేది.
రోడ్లో ఉంటే మేము కొత్త ఖచ్చితంగా రోడ్లో సైడ్లో నిలబడుకొని.
ఏడ ఉండాలో ఆడ ఉండాలా.
మేము ఈ పక్క గుడి దగ్గర
ఆర్కు జరుగుతూ ఎవరు వస్తారు వీళ్ళు బాధ్యులు.
వాళ్ళు
ఇప్పుడు మేము పెళ్ళి ఇన్నేళ్ళు అయింది, ఇంత ఇదిగా ఇంత ఉపయోగం చేసి ఈ స్కూల్ ఇంతవరకు తీసుకొస్తుంది కదా.
పెంగరగుంటకే ఇప్పుడు అప్పగింది.
ఈ ఏళ్ళకి ఒక రిమార్క్ లే మా స్కూల్లో.
Yeah.